ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈరోజు ప్రధాన పత్రికల్లో ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నటువంటి వార్త ఆదానిపై అమెరికాలో కేసు. ఆదాని గ్రూప్స్ పైన అమెరికాలో కేసు నమోదైనటువంటి అంశాన్ని అన్ని ప్రధాన పత్రికలు కూడా ప్రముఖంగా ప్రచురించాయి. ఆంధ్రప్రభ ప్రధాన ఎడిషన్ను చూసినట్లయితే ఆదానిపై అమెరికాలో కేసు, అరెస్టు వారెంటు, రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచం, మేనల్లుడు సాగర్ ఆదానితో పాటు మరో ఆరుగురిపై ఎస్ఈసి అభియోగాలు, కేసు నమోదు అనేటువంటి అంశంపైన రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి దానిని ఆదానీని అరెస్టు చేస్తారా లేదా, సెబీ చీఫ్ బాధ్యతల నుంచి మాధవీ బచ్ను తొలగించాలి, ఆమె పైన చర్యలు తీసుకోవాలి, విచారణ జరిపించాలి, కేంద్ర ప్రభుత్వానికి విపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్. ఇదంతా కుట్ర అని, మోడీ ఇమేజ్ను దెబ్బతీసే ప్రయత్నం చేస్తోందని, పార్లమెంట్ సమావేశాలప్పుడే ఆరోపణలు వస్తున్నాయని, ప్రతిసారి ఇదే తంతని బీజేపీ ఎదురుదాడి చేసింది రాహుల్ గాంధీ వ్యాఖ్యలపైన. అదేవిధంగా ఆదాని కంపెనీ కూడా ఇవి నిరాధారమైన ఆరోపణలని, పారదర్శకతతో అత్యున్నత ప్రమాణాలను పాటిస్తున్నామని, మా కర కార్యకలాపాలన్నీ చట్టాలకు లోబడే ఉంటాయని, న్యాయపరంగా ముందుకెళ్లే అవకాశాలను పరిశీలిస్తున్నామంటూ ఆదాని గ్రూప్ చేసినటువంటి ప్రకటనను వివరణతో సహా ఇచ్చినటువంటిది. మొత్తానికి ఏదైతే ప్రపంచ వ్యాపార దిగ్గజం ఆదాని గ్రూప్ చైర్మన్ గౌతమ్ ఆదానిపై అమెరికాలో కేసు నమోదవడం సంచలనం కాగా, ప్రభుత్వ అధినేతలకు అధికారులకు లంచాలు ఇచ్చి వీళ్ళు ఈ ప్రాజెక్టులన్నీ కైవసం చేసుకుంటున్నారని గతం నుంచి వస్తున్నటువంటి ఆరోపణలకు అమెరికాలో నమోదైనటువంటి కేసు బలం చేకూరేలా అయిపోయినటువంటిది మనకు తాజాగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. లక్ష ఎనభై ఏడు వేల కోట్లు, లక్ష పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ప్రభుత్వ భాగస్వామ్యంతో ప్రాజెక్టులు, వచ్చే ఇరవై ఐదేళ్లలో రాష్ట్రానికి ఇరవై వేల ఆరు వందల ఇరవై కోట్ల ఆదాయం వచ్చేలాగా ఎన్టీపీసీ భారీ పెట్టుబడులను ఉత్పాదక ఇంధన రంగంలో పెట్టుబడులు పెట్టే అంశంపైన జరిగినటువంటి ఒప్పందాల పత్రాలకు సంబంధించినటువంటి వార్త కూడా ఒకటి ప్రధానంగా ఇచ్చింది. ఇంకోటి, చంద్రబాబు నిన్న అసెంబ్లీలో నేరస్తుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తా, తప్పు చేయాలంటే వనకాలి, భూ అక్రమార్కులారా కబద్దార్, ప్రభుత్వ ప్రైవేట్ భూములకు జోలికొస్తే భారీ జరిమానా, జైలు, ప్రత్యేక కోర్టుల ద్వారా ఆరు నెలల్లో భూ వివాదాలకు పరిష్కారం, పీడీ యాక్ట్కు మరింత పదును, రాజకీయ ముసుగులో నేరాలు చేస్తే ముసుగు తీసి నేరస్తులుగా చూపిస్తా, అసెంబ్లీలో చంద్రబాబు ప్రకటన. అసెంబ్లీలో ఏదైతే చంద్రబాబు ప్రకటించాడో భూములను ఆక్రమించితే, అది ప్రైవేటు కావచ్చు ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే వారిపైన కఠినమైన చట్టాలు తీసుకుని కఠిన శిక్షలు పడేలా చేస్తానని, ఆరు నెలల్లోనే భూ వివాదాలు పరిష్కరించే దిశగా ప్రత్యేక న్యాయస్థానాలను ఏర్పాటు చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి ప్రకటన పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొకవైపు రాజకీయ ముసుగు వేసుకొని అరాచకాలు చేస్తే సహించలేదని, ఆ ముసుగు తీసి వారిని శిక్షిస్తానన్నటువంటి చెప్పినటువంటి మాట ముఖ్యమంత్రి సామాన్యులకు దగ్గరగా అవుతున్నాడు అన్నటువంటి దానికి నిదర్శనంగా ఉంది. మరొక ఇంపార్టెంట్ వార్త ముఖ్యంగా రాయలసీమ వాసులకు, కర్నూలులో హైకోర్టు బెంచ్, అసెంబ్లీలో తీర్మానం, ఏడాదిలోగా పూర్తి చేయాలన్నటువంటి లోకేష్. అసలు రాయలసీమకు సంబంధించి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, నీటి పంపకాలు కావచ్చు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక లోకాయుక్త, మానవ హక్కుల సంఘం కూడా అమరావతికి వెళ్ళిపోయిందన్నటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న ముఖ్యమంత్రి స్వయంగా ఎక్కడికి పోలేదు, అవి రెండు సంస్థలు రాయలసీమలోనే కర్నూలులోనే ఉంటాయి, హైకోర్టు బెంచ్ను కూడా ఇస్తామని నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి నేపథ్యంలో మంత్రి న్యాయశాఖ మంత్రి ఫరూక్ పెట్టినటువంటి ప్రతిపాదన ఏకగ్రీవంగా ఆమోదం కావడం, ఏడాదిలోగా పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని IT శాఖ మంత్రి నారా లోకేష్ చేసినటువంటి ప్రకటన నిన్న రాయలసీమ వాసులకు కొంత ఆశాజనకమైనటువంటి పరిస్థితి. ఇక ఈనాడులో జగన్కు ఆదాని లంచం పదిహేడు వందల యాభై కోట్లు, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్టజెప్పిన వైనం, జగన్తో గౌతమ్ ఆదాని మూడు సార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి, విచారణ జరిపి నిర్ధారించిన ఎస్బీఐ, గౌతమ్ ఆదాని, సాగర్ ఆదానితో సహా ఎనిమిది మందిపై అమెరికాలో కేసు, ఆదాని, సాగర్ ఆదానిపై అరెస్టు వారెంట్లు కూడా జారీ, అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు. జగన్ అవినీతి పుట్ట పగిలి ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు అమెరికాలోనూ పెను ప్రకంపనలు సృష్టిస్తోందని, భారత్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టులు కట్టపెట్టేందుకు ఆదాని సంస్థల నుంచి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాన్ని కాజేశారని సాక్షాత్తు అమెరికా దర్యాప్తు సంస్థే నిర్ధారణకు వచ్చినటువంటి అంశాలను చూసి ఈ ఈనాడు ఆ కథనాన్ని ప్రచురించింది. ఈ కథనంలో మూడు సార్లు ఆదాని ఆదాని ఎవరు గౌతమ్ ఆదాని జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యాడని, ఆ భేటీ అయిన తర్వాతనే ఈ వ్యవహారం నడిచిందని, ఆ మధ్యలోనే ఒప్పందం జరిగిందని కూడా రాసుకువచ్చింది. ఆదానికి సంబంధించినటువంటి ఎనిమిది మందిపై కేసులు, అందులో ఆదా గౌతమ్ ఆదాని కూడా ఉండడం అనేటువంటిది ఆదాని గ్రూప్కు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. కాగ్ అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణం ప్ర ప్ర ప్రమాణం తొలి తెలుగు అధికారిగా ఘనత. కాగులో ఇప్పటి వరకు నియమితులైనటువంటి అధిపతులలో మొట్టమొదటి తెలుగు అధికారిగా సంజయ్ మూర్తి గుర్తించబడుతూ ఉన్నారు. ఈయన చాలా రోజులుగా కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన పనితీరే ఆయనకి పదవి రావడానికి కారణమైంది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఆంధ్రజ్యోతిలో కూడా జగన్ ఆదాని లంచాల కహాని, అమెరికా బయటపెట్టిన అక్రమ సంబంధం, న్యూయార్క్ కోర్టులో కేసు అభియోగాలు అంటూ ఆంధ్రజ్యోతి కూడా ఆదానికి సంబంధించి అమెరికాలో నమోదైనటువంటి కేసు వివరాలతో కూడినటువంటి వార్తను ప్రచురించింది. ఇందులో సౌర విద్యుత్ కొనుగోలులో భారీ గోల్మాలు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాని లంచాల ఎర, నాడు జగన్కే పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు, మిగతా రాష్ట్రాలన్నిటికీ కలిపి రెండు వందల ఎనభై కోట్లు జగన్తో భేటీ తర్వాత కుదిరిన ఒప్పందాలు, న్యూయార్క్ కోర్టులో న్యాయశాఖ ఛార్జిషీటు, గౌతమ్ ఆదాని అరెస్టుకు కోర్టు వారెంట్ జారీ, జగన్తో భేటీ, ముడుపుల లెక్క తేలాకే ఒప్పందాలు, కుండ బద్దలు కొట్టిన అమెరికా స్టాక్స్ సంస్థ. జగను ఆదాని లంచాల కహాని పేరుతో ఆంధ్రజ్యోతి ప్రచురించినటువంటి కథనంలో మనం బాగా గమనించినట్లయితే గౌతమ్ ఆదాని నాటి ముఖ్యమంత్రి, అంటే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో మూడుసార్లు భేటీ అయ్యాక వారి మధ్య ఈ యొక్క డీల్ ఏదైతే అమెరికాలో ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో, అభియోగాలు న్యూయార్క్ కోర్టులో నమోదయ్యాయో ఆ అభియోగాల ప్రకారం ఆ చెప్తున్నటువంటి సమాచారం ఏంటంటే వాళ్ళు భేటీ అయ్యాక వారి మధ్య జరగాల్సినటువంటి ఆర్థిక లావాదేవీలన్నీ మార్పిడీలు జరిగిన తర్వాత మాత్రమే ఒక ఒప్పందానికి వచ్చినటువంటి తర్వాతనే ఈ ఇవన్నీ జరిగాయి సౌర విద్యుత్కు సంబంధించి అన్నటువంటిది వార్తా కథనం. అదేవిధంగా ఆదాని కంపెనీతో కెన్యా కటిఫ్, ఆదానితో ఒప్పందాలు రద్దు చేసుకున్న కెన్యా భాగస్వామ్య దేశాలు ఇచ్చిన సమాచారంతోనే అన్నటువంటి అధ్యక్షుడు మాపై ఆరోపణలు పూర్తిగా నిరాధారం అంటూ ఆదాని అక్రమ సంబంధంపై సీఎం సమీక్ష. ఏదైతే ఆదాని జగన్మోహన్ రెడ్డి మధ్య జరుగుతున్నటువంటి ఈ ఏదైతే అక్రమ కహాని ఉందో దీనిపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా నిన్న సమీక్ష ఏర్పాటు చేసి అసలు ఆ ఒప్పందాలు ఎలా జరిగాయి, ఎప్పుడు జరిగాయి, ఏంటి అనేటువంటి లోతుగా అధికారులతో సమాచారం తెప్పించుకున్నట్లుగా కూడా ఆంధ్రజ్యోతి కథనాన్ని ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇంకొక వార్త కొంత ఆసక్తికరమైనటువంటి వార్త. ఇకపై రాజకీయాలను మాట్లాడను, ఏ పార్టీని పొగడను, విమర్శించను, మద్దతు ఇవ్వను, రాజకీయాలకు పూర్తిగా గుడ్ బై, చివరి శ్వాస వరకు కుటుంబం కోసమే బతుకుతానన్న పోసాని అందరికంటే చంద్రబాబునే ఎక్కువగా పొగిడానని వెల్లడి. కూటమి ప్రభుత్వంలో సోషల్ యాక్టివిస్టుల పైన అసభ్యంగా అన్యాయంగా దూషించినటువంటి వారిపైన కేసులు నమోదవుతున్న తరుణంలో ఏదైతే అనిల్ కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, వర్ర రవీందర్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి వారిపైన కేసు నమోదవుతున్న దశలో పోసాని పైన కూడా ఫిర్యాదులు రాష్ట్ర వ్యాప్తంగా వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయనను కూడా పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసు ద్వారా కూడా విచారణకు రమ్మని పిలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పోసాని చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. నేను ఇంకా రాజకీయాలకు శాశ్వతంగా దూరంగా ఉంటాను, నా కుటుంబం కోసమే ఇక సమయాన్ని వెచ్చించాలనుకుంటా ఉన్నాను. ఇన్నాళ్ళు సినిమాలంటూ రాజకీయాలంటూ కుటుంబానికి దూరంగా ఉండడం వల్ల నా కుటుంబం చాలా సఫర్ అయింది అన్నటువంటిది చెప్పుకుంటూ వచ్చి నేను అందరికన్నా ఎక్కువగా చంద్రబాబునే పొగిడాడు అన్నటువంటి మాటల ద్వారా కూటమి ప్రభుత్వం తనపై ఉన్నటువంటి వ్యతిరేకతను ఏదైతే ఉందో దానిని తగ్గించుకునే ప్రయత్నం అయితే నిన్న పోసాని కృష్ణమురళి చేసినటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక మీ ఆటలు సాగవు, రాజకీయ నేరగాళ్ల బతన భరతం పడతా సీఎం, తల్లి చెల్లి వ్యక్తిత్వాన్ని కించపరిచిన వ్యక్తిని వెనకోసుకొస్తావా, వర్రా వాడిన భాషను నా నోటితో ఉచ్చరించలేను, వీళ్లకు మనసాక్షే లేదు, బాబాయ్ హత్యను మొదట గుండెపోటు అన్నారు, చంపారని తేలాక నారాసుల రక్త చరిత్ర అంటూ డ్రామాలాడారు, కోడి కత్తి గులకరాయి కేసులు ఈ కోవలోవే, ఇలాంటి రాజకీయాలను జీవితంలో చూడలేదు, మాఫియాలను అరికట్టేందుకు ప్రతిష్ట చర్యలు, నేరస్తుల గుండెల్లో రైతులు పరిగెత్తిస్తా, నేరాలకు పాల్పడే వారిని ఇక ఉపేక్షించనని నిన్న నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేశారు. ఏదైతే వర్రా వాడినటువంటి భాషను తాను ఉచ్చరించలేనని కూడా చెప్పాడు. తల్లి చెల్లి అన్నటువంటి సానుకూలత కూడా లేకోకుండా వర్రాతో వాడిచ్చినటువంటి భాష ప్రయోగం పైన నిన్న చంద్రబాబు చేసినటువంటి ప్రసంగం కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులలోనూ అటు వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానుల్లోనూ కూడా కొంత ఆసక్తిని, వర్రా యొక్క దమనమైనటువంటి చర్యలను కూడా ఖండించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక ముఖ్యమైన వార్త చూస్తే పిఏసీకి వైసీపీ నేత పెద్దిరెడ్డి నామినేషన్, బలం లేకున్నా కూడా నామినేషన్ వేసినట్లుగా కూడా దీన్ని బట్టి తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బలం లేకున్నా బరిలోకి పిఏసీకి వైసీపీ నేత పెద్దిరెడ్డి నామినేషన్, ప్రజా హద్దుల కమిటీలో అసెంబ్లీ నుంచి తొమ్మిది మందికి అవకాశం, ఒక్కొక్క సభ్యుడికి ఇరవై మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. అయినప్పటికీ వైసీపీకి ఉండేది పదకొండు మంది, అయినా పోటీకి సిద్ధం. సంఖ్యాబలం ప్రకారమే చెల్ వెళ్లాలని కూటమి నేతల నిర్ణయం. చైర్మన్గా జనసేన ఎమ్మెల్యే పులపర్తిని ఖరారు చేస్తూ నిర్ణయం. ఏదైతే పిఏసీ చైర్మన్ కామన్గా ప్రతిపక్షానికి ఇవ్వడం ఒక ఆనవాయితీగా నడుస్తుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పయ్యావుల కేశవ్కు ఆ పదవినిచ్చింది. అయితే ఈసారి సంఖ్యాబలం లేకపోవడం వల్ల, అంటే అక్కడ తొమ్మిది మంది సభ్యులు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్క సభ్యుడికి ఇరవై మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం ఉంటుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మందే ఎమ్మెల్యేల మద్దతు ఉండేటువంటి నేపథ్యంలో ఆ పదవి పిఏసీకి పోటీ చేయొచ్చు, కానీ పోటీ చేసినా గెలిచేటటువంటి పరిస్థితి లేదు. సంఖ్యాబలం లేదు కాబట్టి ఇరవై మంది సభ్యుల కన్నా ఎక్కువగా ఉన్నటువంటి జనసేనకి ఆ పదవి నుంచి కూటమి ద్వారా ఇచ్చినట్టు పరిస్థితి కనిపిస్తోంది. చైర్మన్గా జనసేన ఎమ్మెల్యే పులపర్తిని ఖరారు చేసినటువంటి పరిస్థితి. రేషన్ ఇసుక మాఫియాపై పిడికిలి, భూ ఆక్రమణల సవరణ బిల్లులో కఠిన నిర్ణయాలు, కబ్జాలకు ప్రయత్నిస్తే పద్నాలుగేండ్లు జైలు, జ్యుడిషియల్ ప్రివ్యూ రద్దు సహా పలు బిల్లులకు ఓకే, చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం కోటా తీర్మానం, భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు. ఇది చట్టసభల్లో ముప్పై మూడు శాతం బీసీల రిజర్వేషన్ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఒకటి. దానిని కూడా అసెంబ్లీలో బిల్లు తీసుకురావడం ద్వారా మేనిఫెస్టో అమలుకు కూటమి సర్కార్ ఎంత శరవేగంగా అడుగులు వేస్తోందో దీన్ని బట్టి తెలుస్తోంది. ఇక సాక్షి విషయానికి వస్తే రాష్ట్ర ప్రయోజనాలే పరమావధి, ఎంపీలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం, పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. ఏదైతే రాష్ట్ర ప్రయోజనాలనే పరమావధిగా రాష్ట్ర ఎంపీలు శీతాకాల సమావేశాలలో పార్లమెంటులో మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితిని సాక్షి పత్రిక ప్రధానమైనటువంటి వార్తగా తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వ్యూహాత్మకంగా గలమెత్తాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కాకుండా తమ యొక్క వాదన రాష్ట్ర ప్రయోజనాల దిశగా ఉండాలన్నటువంటిది ఆ దిశానిర్దేశం చేసినట్లుగా తెలుసు. సెబీతో ఒప్పందం, ప్రభుత్వానికి ఆదానితో ఏం సంబంధం? కేంద్ర ప్రభుత్వ సంస్థతో రాష్ట్ర విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంది. అత్యంత తక్కువగా యూనిట్ టూ పాయింట్ ఫోర్ నైన్కే సరఫరా చేసేలా ఉంటే ఆ సమయంలో సగటు యూనిట్ ధర ఐదు రూపాయల పది పైసలు ఉంటే ఐదు రూపాయల పది పైసలు ఉన్నటువంటి కరెంటు ధర మార్కెట్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అది కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేంద్ర సంస్థతో చేసుకుంటే ఇప్పుడు ఆదానికి జగన్మోహన్ రెడ్డికి లింకు పెట్టి కొన్ని అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నాయన్నటువంటిది ఈ సాక్షి కథనంగా కనిపిస్తుంది. అదేవిధంగా పిఎస్సి చైర్మన్ను సాంప్రదాయానికి విరుద్ధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షం అనే దాన్ని గుర్తించకుండా ఉండేందుకు ఈ అడుగులు చర్యలు తీసుకుంటున్నారు. అసెంబ్లీలో ప్రజా గొంతుక వినపడకుండా చేయడమే కూటమి లక్ష్యం. అధికారంలో ఉన్న వాళ్ళే పిఏసీ కూడా తీసుకుంటే ప్రజల గురించి అడిగేది ఎవరు? ప్రతిపక్ష సభ్యుడు ఎన్నిక అవ్వకుండా అన్ని స్థానాలకు నామినేషన్ వేసినటువంటి కూటమి కూటమి ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటి పిఏసీ స్థానానికి నామినేషన్ కూటమి వాళ్ళు వేశారు, ఇటు వైసీపీ వేసింది. అయితే సంఖ్యాబలం లేకుండా వైసీపీ ఎలా వేస్తుందని కూటమి చెప్తా ఉంటే మాకు ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటిదే కదా, ప్రజా గొంతుకు అవ్వాల్సింది కదా, మరి ఎందుకు దీన్ని కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా పోతా ఉందని వైసీపీ చెప్తోంది. మొత్తానికి ఈరోజు అన్ని ప్రధాన పత్రికలు రెండు అంశాలపైన ఎక్కువగా కేంద్రీకృతమై పనిచేశాయి. ఎక్కువగా ఆదానికి సంబంధించినటువంటి కేసులు, దాంట్లో గత ప్రభుత్వం కూడినటువంటి ఆర్థిక లావాదేవీలపైన అన్ని పత్రికలు ఎక్కువగా కవర్ చేస్తే, రెండోది అసెంబ్లీలో ఈ భూములు, ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రైవేట్ భూముల యొక్క ఆస్తుల రక్షణకు ప్రత్యేక కోర్టులు, ఎవరైనా రౌడీయిజం చేస్తే రాజకీయ ముసుగు వేసుకుని వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా రాయలసీమకు సంబంధించి హైకోర్టు బెంచ్ ఇక్కడే ఏర్పాటు, మానవ హక్కుల కమిషను మిగతావన్నీ ఇక్కడే కొనసాగుతాయని చంద్రబాబు చేసిన ప్రకటన ఈరోజు అన్ని పత్రికలలోని ప్రధాన వార్తలుగా మిగిలాయి. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికల వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.